బైబిల్ పల్ల పాడుకుందాం. భలే భలే మాట బంగారు మాట, భలే భలే మాట బంగారు మాట, బైబిల్లో మాట యేసు మాట. భలే భలే మాట బంగారు మాట, బైబిల్లో మాట యేసు మాట. నా జీవితాన నీ జీవితాన మరువాని మాట యేసు మాట. నా జీవితాన నీ జీవితాన మరువాని మాట యేసు మాట. భలే భలే మాట బంగారు మాట, బైబిల్లో మాట యేసు మాట. మత్తయి సువార్త 5వ అధ్యాయము 5వ వచనాన్ని అందరం కలిసి చదువుదాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 5వ వచనం చదువుదాం. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 28వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11:28. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగ చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రభు సహాయం కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, స్తుతిపాత్రుడా, ఆరాధనకు యోగ్యుడా, అద్వితీయ సత్యదేవుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనములు. మేమందరం నిన్ను ఆరాధించుట కొరకై మా మధ్య మీ యొక్క సన్నిధిని ప్రభా మరి నీ యొక్క మందిరం ఇచ్చినందుకు కొరకు వందనాలు. దేవా, మరి నీ యొక్క స్వాస్థ్యముగా, నీ యొక్క స్వరక్తము ద్వారా కొనబడిన సంఘముగా తండ్రి నిన్ను స్తుతించి ఆరాధించేటువంటి ధన్యతలోకి మమ్మల్ని నడిపించిన నీ ప్రేమను బట్టి వందనాలు. మా కాపరిగా ఉండి మమ్మల్ని లోయలోంచి పర్వత అనుభవంలోకి తీసుకొస్తూ ఆ పర్వతం మీద శ్రేష్టమైనటువంటి భోజనమును సంఘములో బల్ల మీద బండ మీద భోజన బలను సిద్ధపరిచారు. నీ విందుశాలకు నడిపించారు. నీ ప్రేమను ధ్వజముగా ఉంచి నాయన గొర్రెలకు పచ్చిక బయలు ఉంచిన రీతిగా మాకు కూడా శ్రేష్టమైనటువంటి సహవాసాన్ని ఇచ్చి ఆ సహవాసంలో ప్రభు బలాన్నిచ్చి నాయన మేము తండ్రి ఆత్మీకంగా క్షేమం పొందడానికి నిత్య జీవానికి వారసునోటి కొరకాయ విందుని సిద్ధపరిచిన దేవుడు. బైబిల్లో దావీదునకు మరి ఏలియాకు తప్పిన కుమారునికి ప్రభా మరి సంఘమునకు యావత్తు సార్వత్రిక సంఘమునకు మీరు సిద్ధపరిచిన విందులు గొర్రెపిల్ల పెండ్లి విందు గురించి ధ్యానిస్తూ వచ్చాం. ఇవన్నీ మా కొరకై మీరు సిద్ధపరిచినవి. ఆత్మీకంగా వాటిని మేము పాలు పొందడానికి మీ రక్తం ద్వారా కడిగి సంఘముగా మార్చినందుకు వందనాలు. ప్రభా ఇటు ప్రేమను మాపై ఉంచిన నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అలాగే తండ్రి మా ముందు ఉంచినటువంటి ఈ భోజన బలను బట్టి వందనాలు. ప్రభు బలలో యోగ్యంగా పాలు పొందుట కొరకాయ దేవా చదవని వాక్య భాగాల ద్వారా మాతో మాట్లాడుతురండి. ఆత్మ విషయం నేర్పించండి. ఆ సాత్వికం యొక్క గొప్పతనాన్ని మాకు నేర్పించవలసిందిగా దేవా ప్రార్థిస్తున్నాం. నాతో మాతో మీరు మాట్లాడండి, మీ స్వరం వినిపించండి. మా జీవితంలో లోపములు సరి చేసుకుని కృపద ఇచ్చండి. తిరిగి సమకూర్చబట్టకు సహాయం చేయండి. సమయం అంతా కూడా దీవెనకరంగా ఉంచండి. మరొకసారి మీ దాసుడు నీ సమక్షంలో నిలబడుతుండగా దేవా కృప చూపండి. మీ రక్తం ద్వారా శుద్ధి చేయండి. ఆత్మాభిషేకం ఇవ్వమని వందనములు చెల్లిస్తూ సమయోచిత జ్ఞానం దయచేయమని యేసు ప్రభు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనం చదివిన వాక్య భాగాన్ని ప్రభు మన కొరకే దీవించును గాక. మత్తయి సువార్త 5వ అధ్యాయం 5వ వచనంలో సాత్వికులు ధన్యులైనటువంటి ఉన్నతమైన ఉపదేశము మనము ధ్యానిస్తున్నాం. ఇది కొండ మీద ప్రకటించబడిన ఉపదేశం కాబట్టి ఒక ప్రత్యేకమైన సందేశం, భూ సంబంధమైన వర్తమానం కాదు ఇది. మరి ఇప్పుడు గొర్రెలను ఎలాగైతే పర్వతం మీద తీసుకెళ్తూ వచ్చాడో అలాగన తన ప్రజలైన వారిని కొండ మీదకి తీసుకెళ్ళి ఒక ప్రత్యేక భూమికి వారి లోకంలో ఉన్నట్టు వారికి ఎడం చేస్తూ వచ్చాడు. కాబట్టి ఈ భూమి మీద ఈ లోకములో పాపం ప్రవేశిస్తూ వచ్చింది. అలాగే వారి చుట్టూ ఉన్న మనుషులు కూడా సాంప్రదాయాలతో మరి వారి యొక్క స్వార్థము కొరకు దేవుని లేఖనాలను అపార్థం చేసేటువంటి వారు, వారి స్వప్రయోజనాల కొరకు దేవుని యొక్క లేఖనములను అపార్థం చేసేటువంటి వారు చాలామంది ఉన్నారు. ఇందాక చెప్పాక యోబు గ్రంథంలో ఆ మాట చూపిస్తానని ముందు అది చెప్పి ముందుకెళ్దాం. ఇది కూడా దానికి సంబంధించింది. 24వ అధ్యాయం 2వ వచనం చూడండి ఒకసారి. 24:2 మందను గురించి అక్కడ ఏం చేస్తూ వచ్చారు ఈ తొడేళ్ళు? సరిహద్దురాలను తీసివేయవారు కలరు, వారు అక్రమము చేసి మందను ఆక్రమించుకొని ఏంటంటే సంఘం చీల్చడం చెప్పండి ఎవరైనా సరే అక్రమం అది. ఒక వ్యక్తి ఏమండి గొప్ప దర్శనముతో పరిచర్యకు వచ్చి భక్త్ సింగ్ గారు ఆయనకు మనకి పరిచర్య అప్పగించాడు. ఆ దర్శనాన్ని మనం ముక్కలు ముక్కలు చేస్తే అదేంది? ఆ మందను సరిహద్దు రాళ్ళు అంటే ఏమండి ఇంకా బార్డర్స్ సౌండరింగ్ అంటే మాకేం అక్కర్లేదు, బార్డర్స్ బౌండరీస్ కదా, మాకేం ప్రత్యక్షత అక్కర్లేదు, మాకు హెబ్రోను సహవాసం అక్కర్లేదు, మాకు ఆ పల్లవర కొండల మీద కలిగిన ప్రత్యక్షత అక్కర్లేదు, మాకంతా అక్రమమే. ఇప్పుడు అక్రమం చేసి మందిరం లాక్కున్న దగ్గర క్రమం ఏముంటుందండి చెప్పండి? చెప్పండి, ఉంటుందా? ఎక్కడ ఉండదు. అక్రమమే ఉంటుంది ఎక్కడైనా సరే. ఇప్పుడు అది క్రమముగా పెద్దలు వచ్చారే బాబు మీ గొడవలు వస్తున్నాయా, సంఘాన్ని చీల్చుతాం అని చెప్పి అన్నారనుకోండి, అప్పుడు వేరే రకంగా ఉంటుంది. బైబిల్లో మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే సంఘము అనేది కట్టబడాలి తప్ప అది కూల్చబడకూడదు, అది చీల్చబడకూడదు. సంఘం అంటే ఒక శరీరం అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా వైపు చూడండి, ఇది క్రీస్తు శిరస్సు, ఇక్కడి నుంచి ఎవరు? యేసుప్రభువారు. దీనితో అతకబడింది శరీరం, అది బైబిల్ భాష అదే. ఇది సంఘము. ఈ సంఘములో ఇది ఒక బాప్టిస్ట్ అనుకుందాం, ఇది ఒక సిఎస్ఐ అనుకుందాం, ఇది ఒక పెంతుకోస్తు అనుకుందాం, ఇది ఒక హెబ్రోన్ అనుకుందాం. రకరకాల డినామినేషన్స్ పెట్టి వ్యక్తులు పెట్టినవి ఇవి, హెబ్రోన్ అయినా సిఎస్ఐ అయినా పెంతుకోస్తు అయినా ఇవన్నీ. అయితే ఈ శరీరం అంతా కూడా అవయవం అంతా కూడా అతకబడి ఉండాలి. ఈ సంఘాన్ని ఇప్పుడు ఇది సరే, ఇది ఈ చెయ్యి, ఇది ఒక సంఘం పేరు చెప్పాం. దీన్ని రెండు చేస్తే ఏమైంది? ఈ సంఘం ఏమైపోతుంది? ఈ తెగిపోయినది ఏమైంది తెలుసా? మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, తెగిపోయింది ఏమైందండి? కట్ చేయబడింది, ఎండిపోయింది. అర్థమైందా? దానికి జీవం లేదు, దీంట్లోంచి తెగ్గొట్టబడింది, సపరేట్ అయిపోయింది. ఇది దీంట్లో ఉండి ఒక జబ్బు పడినా సచ్చుబడినా ఇట్లా అనుకుని పోయినా ఏమండి ఒక విలువ ఉంటుంది. ఇది ఇక్కడి నుంచి తెగిపోతే చెప్పండి దానికి విలువ లేదు. ఇది అన్నమాట సంఘాన్ని చీల్చుకుంటే ఇది వ్యవహారం. అదేంటది? ఇప్పుడు దీంట్లో ఏముంటుందంటే క్రమం ఉండదు. ఈ శిరస్సు నుంచి ప్రవహించే ఆలోచనలు ఉండవు ఇక్కడ. ఈ శరీరంలో క్షేమం ఉండదు. అంతా ఇక ఈ శిరస్సు నుంచి వేరైపోయింది కాబట్టి ఇంకొక శిరస్సు వచ్చింది. అది ఎవరిది? నాది కావచ్చు, ఆయనది కావచ్చు, సాతాంది కావచ్చు. ఇప్పుడు నా సంఘం అంటాడు ఆయన, అంతే. ఇప్పుడు నా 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 ఊరు అంటాడు, మా కులం అంటాడు, మా బలగం అంటాడు, మా బంధుత్వం మాది అంటాడు. ఇక్కడ దేవుడు ఉన్నాడు గుర్తుపెట్టుకోండి. నేను మొన్న లింగం అది అక్కడికి వెళ్ళి మా చెల్లెల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంత కాంగ్రిగేషన్లో 150 మంది కూర్చున్న సంఘంలో రెండు మాటలు చెప్పమని చెప్పా. నా అనండి అని చెప్పిన అన్నారు, నేను అనని చెప్పిన అన్నారు. నా నేను అన్నదానికి నీ పెదాలు కలవట్లేదు. నీ పెదాలే ఒప్పుకోడారు బాబు, నీకు వద్దు, నేను అనేది వద్దు, నాది అనేది వద్దు, నా అనేది వద్దు, అది స్వయం. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఎవరు నాది అంటానికి వీల్లేదు. అక్కడ సంఘాలు అన్నింటిలోనే ఎక్కడంటే ఈ సంఘం నాది, లేకపోతే ఈ సంఘము మన కులాంది, మన మంది అని చెప్పి అనుకొని వీళ్ళందరూ విభజించుకుంటున్నారు. అది క్రమం కాదనమాట. బైబిల్లో రాయబడుతుంది మత్తయి సువార్త చూడండి, 7వ అధ్యాయం 23వ వచనం. అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడను ఎరగను, అక్రమం చేయవారలారా నా యొద్ద నుండి పొండని. ఎక్కడ అక్రమం ఉంటుందో అండి అక్కడ క్రమం ఉండదు. ఎక్కడ క్రమం ఉంటుందో అక్కడ అక్రమం ఉండదు, గుర్తుపెట్టుకోండి. అందుకొరకే క్రమం అనేది దేవుడు నేర్పింది, భక్తసింగ్ నేర్పింది, వాక్యం నేర్పింది. అది అక్కడ క్రమం ఉండాలి. ఇంకా ఇలా కాకుండా అక్రమం చేసి సరిహద్దురాలు తీసేసి, అంటే బోర్డర్స్ తప్పేసి ఇది కూడా నాదే అని కలుపుకున్నాడు అనుకోండి, ఏమండి చూడండి అది ఎంత అన్యాయం అయిపోయింది. సో అందుకనే అది మంద కాదు, అది సంఘము కాదు. ఏనాటికైనా అక్కడ క్రమం ఉండదు. ఏదైనా గొర్రెలు పెరగచ్చు, ఎందుకంటే ఇప్పుడు ఏదో ఒక మేపుతున్నాడు, అక్కడ ఏం చేస్తున్నాడంటే అక్రమం చేసి మందను మేపేదరు. మేస్తుంది కాబట్టి గొర్రె పిల్లలు పుడుతూనే ఉంటాయి. పుట్టిన గొర్రె పిల్లలు క్రమములో ఉండవు. అంటే ఇప్పుడున్న తరం చూడండి, ఇప్పుడున్న తరం ఎక్కడ ఏ సంఘాల్లో చూడండి, అక్రమం ఉన్న సంఘాలలో భయపడేవారు యవనస్తులు ఉండరు, విశ్వాసులు ఉండరు, పెద్దలు ఉండరు, సేవకులు ఉండరు. ఎందుకంటే ఎవరి ఇష్టాలు వాళ్ళే. అక్కడ పొట్లాట్లే ఉంటాయి, అక్కడ కలవరాలే ఉంటాయి. అందుకొరకై దేవుడు ఏం చేసినాడంటే ఆ పరిస్థితులన్నింటిలోంచి ప్రత్యేకించాడు. సంఘములో క్రమం పెట్టాడు, ఒక ఆల్టర్నేటింగ్ ఉంది, ఆ దాని ప్రకారం మనం వెళ్ళాలి. వాక్యానుసారంగా మనకు ఉన్నటువంటి పెద్దల ద్వారా మనం ఈ పరిచర్యలో శిరస్సుతో అంటుకట్టబడి, తర్వాత సార్వత్రిక సంఘములో అంటుకట్టబడి మనము ఆత్మీకంగా ఎదుగుతూ ఉండాల్సిన అవసరం ఉంది. అప్పుడే మనము క్రమములో ఉంటాం కదండి. కాబట్టి ఒక చిన్న మాట చదివి ఒక దైవజనుడు చెప్పాడు ఏంటంటే, మందిరానికి ఆలస్యంగా వెళ్ళటం అక్రమం, మందిరానికి ముందుగా వెళ్ళటం క్రమం అట. అంటే ముందుగా వచ్చేది లేటుగా వచ్చేదాన్ని క్రమం అక్రమం అంటే, ఇక ఈ సంఘాల్లో జరిగే తంతంతటిని ఏమనాలా? ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్న సంఘాలు, ఎవడి స్వార్థాలు వాడివి, ఎవడి ఇష్టాలు వాడివి, ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నా తెలియదు. దాని అంతటిని దేవుడు ఏమంటాడు ఒక దినాన? ఇదే అంటాడు, మీరెవరో నేను, మీ సంఘాలలో వ్యాపారాలు ఏంది, రాజకీయాలు ఏంది, మీ సంఘాలలో కొట్లాటలు ఏంది, లెక్క పెట్టుకోవటాలు ఏంది, మళ్ళీ మీ సంఘంలో సేవకుడు ఉద్యోగాలు ఏంది, ఏమంటే మళ్ళా అదేంది పార్ట్ టైం జాబులు ఏంది, బిజినెస్లు ఏంది, తర్వాత దాంట్లో వెస్టేజ్లు చేరతారా, దాంట్లో చేరటం ఏంది, కిరాయిలకు పంపించటం ఏంది. ఒక పనికి వచ్చిన తర్వాత ఒక సేవకుడు ఒక <clears throat> దాని కొరకు డెడికేషన్ చేయబడిన తర్వాత ఇక అతను దేనికి వెళ్ళకూడదు కదా. జట్టి అయిన వాడు నియమం ప్రకారము పోరాడాలి. ఈ జీవన వ్యాపారాల్లో ఉద్యోగం కానీ వ్యాపారం కానీ, ఏమండి మళ్ళీ ఇంకేదైనా ఒక ఆయన ఆ మధ్య ఎక్కడో దొరికాడు నాకు, ఆటో నడుపుతున్నాడు. సేవకుడు ఏం చేయాల? ఆ సంఘం మీద ఆధారపడి బ్రతకాల, ఇంకంతే. మరి అట్ట అనుకుంటే నాకు చిరునవ్వులు వచ్చే సందాక ఇక్కడ వచ్చే సందాక నేను ఉద్యోగాలు చేయాలా? ఎంత డబ్బు కావాలి నాకు? చెప్పాక 20,000 దాకా ఖర్చు అయ్యింది నెలకు వచ్చి. మరి 20,000 రూపాయలు నాకు ఎక్కడి నుంచి వస్తాయి? నేను కూడా ఒక వృత్తి చూసుకోవాలా? కాదు, దేవుని బాధ్యత అది. అందుకొరకే చాలా సంఘాలలో ఇక ఆ ఆఫరింగ్ కొరకే, ఆ డబ్బు కొరకే సేవ, తర్వాత అది అయిపోయిన తర్వాత వ్యాపారాలు, ఇంకా ఏమో క్రమం ఉండదు, ఏముండదు. జనాలు అయితే వస్తారు, ఎందుకంటే వాళ్ళకి దేవుడు కావాలా.
ప్రజలైతే దేవుడు కావాలని వస్తారండి, మందిరం కావాలని వస్తారు, వాక్యం కావాలని వస్తారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏముంటాయి? ఇవన్నీ ఉంటాయి. మరి ఏం చేస్తాం? అక్కడ సంఘాలు లేవు, వేరే సంఘాలు లేవు, అక్కడ సరైన బోధ లేదు, సరైనటువంటి మరి ఉపదేశము ఇవన్నీ లేని కారణం చేత అలాంటి ప్రాంతాల్లో ప్రజలు ఎదగాల్సి వస్తుంది. ఇంకోటి ఏం తెలుసా, నేను ఇప్పుడు ఎందుకు మీకు రిఫరెన్స్లు చదవమని చెప్తుంది తెలుసా? నేను చెప్పే ప్రతి మాట ఇందులో ఉందా లేదా అని చూడాలా. ఇది మీరు చదవాలా. ఇది చదివితే దాన్ని మీరు మరలా ధ్యానించాలా, అలాగుందా లేదా. అందుకని వాక్యం మీద పట్టు ఉండాలి. బైబిల్ స్టడీ నేర్చుకుంటే వాక్యం నేర్చుకుంటారు. వాక్యం మీద మీకు పట్టు ఉన్నప్పుడు ఎవరేం చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నారు, సమయం ఏంది, సందర్భం ఏంది, దీనిలో నేను నేర్చుకోవాల్సింది ఏంది, విడిచిపెట్టాల్సింది ఏంది, ఇవన్నీ ఉంటాయి. అందుకొరకై మనము ఒక ఆత్మీయ క్రమములో సంఘములో ఎదగాలి. దాని కొరకు మనము క్రయం చెల్లించాలి. ఇకపోతే వాక్యంలోకి వచ్చినప్పుడు రండి, మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ప్రభు యేసుక్రీస్తు వారు ఒక ప్రత్యేకతను నేర్పిస్తున్నాడు వారికి. మీరు ఈ భూలోకంలో ఈ భూలోకాన్ని స్వతంత్రించుకోవాలంటే, అంటే రాబో దినాల్లో మీరు గొప్ప సేవ చేయాలంటే, మీరు ఆత్మీకంగా సేవ చేయాలంటే, మీరు అనేకుల మధ్యలో పరిచర్య చేయాలంటే మీకు సాత్వికము అనేటువంటి ఈ యొక్క ఆత్మఫలము, గలతీ పత్రిక 5వ అధ్యాయం 22 వచనంలో ఆత్మఫలం ఏమనగా అన్న దాంట్లో 9 ఉంటాయి. అందులో ఒకటి ఏంటంటే సాత్వికము. కాబట్టి ఆత్మఫలమును మీరు కలిగి ఉండండి అని చెప్తున్నాడు. కాబట్టి ఆత్మఫలము సాత్వికము మళ్ళీ ఏం చేస్తుందంటే గొప్ప చేస్తూ ఉంటుంది. దేని ద్వారా అంటే రెండు విషయాలు చెప్తారు. ఈ సబ్జెక్ట్ని ఈరోజుతో ముగించేస్తా. సాత్వికమైన మాట ముందున్న మాటకు వెళ్దాం. ఇప్పుడు మనం కలిగి ఉండాల్సిన రెండు ఏంటంటే చూద్దాం. ముందుగా సామెతల గ్రంథంలోకి రండి. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 30వ వచనం. సామెతల గ్రంథం 14:30. సాత్వికమైన మనస్సు ఏందట? శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు. ఇక్కడ చూసినట్లయితే సాత్వికమైన మనసు గురించి చెప్తున్నాడు. కాబట్టి అదేందట మనకి జీవము కదా, అంతేనా? జీవము శరీరానికి, అనగా మన ఆత్మీయ జీవితానికి. కాబట్టి సాత్వికమైనటువంటి మనసు కలిగి ఉన్న వారంగా ఉండాలి. ఈ మనసు ఆత్మఫలములో ఉన్నది కాబట్టి, అంటే సాత్వికమైన మనసు అంటే ఆత్మ.